Hello, hello, hello. Manasa hi. బాగున్నా మానస, నువ్వు బాగున్నావా? బాబు బాగున్నాడా? ఓ thank you మానస. ఏదో ట్రై చేస్తున్నా, ఫస్ట్ టైం కదా. లైక్ చేయరా మానస? Okay, okay, thank you. First నా లైవ్కి వచ్చినావు మానస, thank you రా పెడతాను వచ్చినందుకు. బాబు ఎలా ఉన్నాడు రా? బాగున్నాడా? ఎలా ఉంది మన ఊరు? నేను లేను కదా ఊర్లో. ఏంటి మానస, తిన్నావా? ఓ thank you Manasa, thank you రా. ప్రవీణ్ hi, hi Praveen. తిన్నారా ప్రవీణ్? మానస తిన్నావారా? టిఫిన్ చేసావా?
బాగుందా మన ఊరు? తిన్నా మానస ఇప్పుడే. తినే ఇంకా లైవ్ స్టార్ట్ చేసిన, చూద్దాం ఒకసారి అని. ప్రవీణ్, నేను తిన్నానండి. ఎక్కడి నుంచి ప్రవీణ్? లైక్ చేయండి, 24 మెంబర్స్ ఉన్నారు, లైక్ చేయండి ప్లీజ్. మానస, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారా? పంపించేసా స్కూల్కి, ఇద్దరు వెళ్ళిపోయారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళారు కాబట్టి కొంచెం నాకు టైం దొరికింది, లేకపోతే ఇంకా లైవ్ చేయడానికి కూడా ఉండదు. అమ్మ బాగుందా మానస? మా అమ్మ? అవునా? నేనైతే నిన్ను చాలా మిస్ అవుతున్నా మానస, బాగా గుర్తొస్తావు నువ్వు, నీ మాటలు. చెప్పు మానస, ఇంకేంటి విశేషాలు? ఇట్ల లాలయ్య హాయ్ హాయ్ అండి. అవునవును, అమ్మ కూడా అదే చెప్పింది, మానస రావడం లేదు, నాకు చాలా బోర్ కొడుతుంది అని. రాజేశ్వరి రాజీ హాయ్. మనీ, మనీ నువ్వు చేసావా, వదిన చేసిందా? హాయ్ రా. నిన్ననే మాట్లాడింది అమ్మ నీ గురించి, మానస రావట్లే, నాకు చాలా బోర్ కొడుతుంది, ఉంటే ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటుంది అని. మానస, ఫస్ట్ టైం లైవ్ చేసిన ఎట్లుంది, ఓకేనా ఏంటి చెప్పురా. అవునా? అవునురా, అమ్మ చెప్పిందిరా మానస. జాగ్రత్త, హెల్త్ జాగ్రత్త రా. మనీ తిన్నావా? Thank you Manasa, thank you.
ఇంకేంటి మరి విశేషాలు చెప్పండి. మణి, నేను తిన్నా మణి, నువ్వు తిన్నావా? వదిన బాగుందా? కామెంట్స్ పెట్టండి. మనీ లైక్ చేయరా మనీ? ఓకే ఓకే మనీ, బాగున్నారు కదా అయితే. హోమ్ టూర్ చేయాలా? ఓకే మనస, చేస్తా, హోమ్ టూర్ చేస్తా. అంటే అన్నుంటే నేను ఇంక నాకు కుదరదు, అట్లా వీడియో తీయాలి కదా. సో అన్నున్నప్పుడు చేస్తా మనస, హోమ్ టూర్ ఖచ్చితంగా చేస్తాను. తను డ్యూటీకి వెళ్తున్నారు కాబట్టి డ్యూటీస్ అవి కుదరడం లేదనమాట. ఖచ్చితంగా చేస్తా. ఏం తిన్నావు మనసా? మనీ ఏం తిన్నావురా? కామెంట్స్. ఇడ్లీనా? నేనా? నేను ఎగ్ రైస్ తిన్నా మనీ. యశ్ బాగుంది, వేదాంశ్ బాగున్నాడు. బాగున్నారు, ఇద్దరు బాగున్నారు. ఇద్దరు స్కూల్కి పోతున్నారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళారు కాబట్టి నాకు లైవ్ చేయడానికి కుదిరింది. ఇంకేంటి మనీ విశేషాలు? ఓకే ఓకే మనీ. డైలీ చేద్దామా లైవ్? నా దగ్గర ఏముంటాయి మనీ, నువ్వే చెప్పాలి. అంత రొటీన్, నా లైఫ్ అండ్ రొటీన్ లైఫ్ నీకు తెలుసు కదా. ఇంకా ఏముండవు మన దగ్గర విశేషాలు, నువ్వే చెప్పాలి. డైలీ చేద్దామా? చూద్దాం, మన వీలుని బట్టి చూద్దాం లైవ్. ఆహా. అమ్మ చేసిందా కాల్? ఓకే ఓకే మనీ. ఏం మాట్లాడారో? ముని బాగున్నాడా?
అవునా? ఎవరి గురించి? పండుకున్నాడా? లైవ్కి రమ్మని చెప్పు, అత్త లైవ్లో ఉంది రాముని అని. అవునా? ఓకే ఓకే, అందరి గురించి అయితే సీక్రెట్స్. సరే, మనం పర్సనల్గా మాట్లాడుకుందాం మనీ, లైవ్లో ఎందుకు? మునికి చెప్పు అత్త లైవ్లో ఉంది అని. చెప్పు వాడిని లేపు ముందు, అసలు నిద్రపోతున్నాడా ఈ టైంకే తినేసి? అవునా? Okay okay, thanks Mani. Mani like కొట్రా, లైక్ కొట్టావా? ఇంకేంటి, వర్షం పడుతుందా ఇక్కడ? లేదా? మాకైతే డైలీ వర్షం పడుతుందిరా నాయన. ఏమంటా అన్నాక నిద్రలో నుంచి తేరుకోలేదా? మానస వెళ్ళిపోయావరా? అవునా? వదిన చూస్తుందా? ముగ్గురు ఉన్నారైతే. అవునా? వదిన బాగున్నావా? ఓకే ఓకే మణి, ఓకేరా. వినిపిస్తుందా నా వాయిస్ బాగానే? నన్ను అడుగుతుందా?
ఓకే మనీ. నేను కూడా అడిగినానని చెప్పమ్మని. బాగా వినిపిస్తుందా? ఓకే ఓకే. అదే ఇంకా నేను మైక్ తీసుకోలేదు కదా, కొంచెం మొబైల్ డిస్టెన్స్లో ఉంది, వినిపిస్తుందా లేదా వాయిస్ అని. ఓకే మనీ, ఇంకేంటి మరి? వెళ్తున్నావా కాలేజ్కి? ఇంకా స్టార్ట్ కాలేదా? క్లియర్గా ఉందా? అంటే డిస్టర్బెన్స్ లేదు చుట్టుపక్కల, అందుకు క్లియర్గా వినిపిస్తుంటుంది కదా. పిల్లలు లేరు కదా, అరుస్తూ ఉంటే. చాకలి గణేష్ కుమార్ గారు ఎలా ఉన్నారండి? బాగున్నారా? తిన్నారా అండి? Thanks అండి, మీరైతే మంచి మంచి కామెంట్స్ పెడతారు. సో అట్లా మంచి కామెంట్స్ చేస్తే బూస్టప్గా ఉంటుంది అనమాట కొత్తగా చేసే వాళ్ళకి కూడా. ఇంకో 1 మంత్ ఉందా? ఓకే మనీ. గణేష్ కుమార్ గారు తిన్నారా? తిన్నారా? ఓకే అండి. బాయ్ మనీ, బాయ్ రా. ఓకే మనీ, మళ్ళీ మాట్లాడదాం. బాయ్. గణేష్ కుమార్ గారు చెప్పండి, ఎలా ఉన్నారండి? సో ప్లీజ్ లైక్ అండి, లైక్ చేయండి. కామెంట్స్ కామెంట్స్ పెట్టండి గణేష్ కుమార్ గారు. మానస వెళ్ళిపోయావా లైవ్ నుంచి? ఓ సూపరా, thanks అండి. Thank you, thank you so much అండి. మీరైతే చాలా మంచి కామెంట్స్ పెడతారు, thanks అండి. ఓ చాక్లెట్, thank you అండి. సో ఇంకేంటండి విశేషాలు? ఈరోజు ఒక 1 అవర్ లైవ్ చేస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. అంటే మెంబర్స్ వస్తుంటే లైవ్ కంటిన్యూ చేస్తా, లేకపోతే మధ్యలో ఇంకా ఆపేస్తా అనమాట.
మాట్లాడండి ఏమైనా ఎవరైనా. గణేష్ కుమార్ గారు, ఎక్కడండి మీరు ప్రాపర్? మీ ఊరేది? ఓకే, బాయ్. ఓకే అండి, ఓకే అండి, బాయ్ అండి. ఓకే అండి, బాయ్ బాయ్. హైదరాబాదా? ఓకే అండి, thanks for the reply అండి. ఓకే, లైవ్ స్టార్ట్ చేస్తానే మంచి బూస్టప్ ఇచ్చారు. సో మంచిగా కామెంట్స్ చేశారు, thanks. Comments చేసిన వాళ్ళకి అలాగే నా లైవ్కి వచ్చిన వాళ్ళకి కూడా చాలా చాలా thanks అండి. సో ఇంకా లైవ్లో 2 మెంబర్స్ ఉన్నారు. ఓ, <laughs> thanks Ganesh Kumar గారు, thanks అండి. చెప్పండి ఇంకేమన్నా విశేషాలు ఉంటే లైవ్లో ఉన్న వాళ్ళు. ఓకే అండి గణేష్ కుమార్ గారు, బాయ్ అండి. ఓకే, బాయ్ అండి.
ఓకే, నేను కూడా లైవ్ స్టాప్ చేస్తా అండి. ఎందుకంటే నేను ఫస్ట్ టైం లైవ్ చేస్తున్నా, నాకు కొంచెం టెన్షన్ అనేది ఉందన్నమాట. ఇంకా అందుకు నేను కూడా స్టాప్ చేస్తాను. మళ్ళీ ఒకరోజు వీలు చూసుకొని మళ్ళీ లైవ్ అయితే పెడతాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే జాయిన్ అవ్వండి.